అందరికీ నమస్తే అండి. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు వికృతంగా మారిపోయాయి. ఏమాత్రం పాజిటివ్ పాలిటిక్స్ లేవు. అంటే పాలిటిక్స్లో ఎలాగో పాజిటివ్ ఉండదు, కానీ మరీ దిగజారకుండా ఉండాలి, మరీ చిల్లర వ్యవహారాల జోలికి వెళ్లకుండా ఉండాలి, మరీ జుగుప్సాకరంగా అసభ్యకరంగా ఉండకూడదు. అది ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఆ పరిధిని పరిమితులు ఎప్పుడో దాటేశాయి. ప్రత్యర్థుల వ్యక్తిగత విషయాలకు వెళ్ళడం, రాజకీయ ప్రత్యర్థుల వ్యక్తిత్వ హననాలకు పాల్పడడం, లేనిపోని వంటకట్టడం, కక్ష సాధింపులకు పాల్పడడం, అధికారంలో ఉంటే ప్రత్యర్థుల మీద తప్పుడు కేసులు పెట్టడం, వేధించడం, ఇవన్నీ బాగానే ఉన్నాయి. దీనిలో సోషల్ మీడియా మరింతగా రెచ్చిపోతుంది. సోషల్ మీడియాలో ఇంకా అడ్డే లేదు అన్నట్టు రాజకీయ ప్రత్యర్థుల మీద ఇష్టం వచ్చినట్టు పోస్టులు. సరే, ఇది ఎప్పటికైనా అంతం పలుకుద్దేమో, సోషల్ మీడియాలో ఈ వికృత పోస్టులు, వికృత చేష్టలు, ఫేక్ పోస్టులు, ఎడిటింగ్లు, మార్ఫింగ్లు ఆగుతాయేమో అనుకుంటే ఆగట్లా. ఒకదానికొకటి ఒకదానికొకటి రెచ్చిపోతూనే ఉన్నాయి. నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేజీలో ఈ ఫోటోలు పోస్ట్ చేశారు, ఒకసారి చూడండి. ఇవి వైసీపీ పేజీల్లో పోస్ట్ చేసిన పోస్టులు, వైసీపీ అఫీషియల్ పేజీలో, ఏదో వైసీపీ అభిమాని ఎవరో ఎడిట్ చేసిన పోస్టులు కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ హ్యాండిల్స్లో వీటిని పోస్ట్ చేశారు. చంద్రబాబు నాయుడు గారి మీద, నారా లోకేష్ గారి మీద అండ్ పవన్ కళ్యాణ్ గారి మీద. వాళ్ళ ముగ్గురికి మూడు పేర్లు పెట్టి, ముగ్గురిని మూడు రకాల ఇమేజ్లు పెట్టి ఈ విధంగా పోస్ట్ చేశారు. సరే, వాళ్ళకే క్రియేటివిటీ ఉందా? వాళ్ళకే బుర్ర ఉందా? వాళ్ళకే అనుభవం ఉందా? వాళ్ళకంటే ఎక్కువ తిన్నదిగా తెలుగుదేశం పార్టీ, వాళ్ళకంటే ఎక్కువ చేస్తుందిగా తెలుగుదేశం పార్టీ. సో వైసీపీ వాళ్ళు ఒకటి ఇచ్చినప్పుడు తిరిగి తీసుకోవడానికి రెడీగా ఉండాలి. వైసీపీ వాళ్ళు ఒక చెంప మీద కొట్టారు అవతలని, వాళ్ళు తిరిగి రెండు చెంపల మీద వాయించడానికి రెడీ అయ్యారు, వాయించేశారు కూడా. ఇదిగోండి, ఇప్పుడు టీడీపీ వాళ్ళు ఇది సర్క్యులేట్ చేస్తున్నారు ఈ ఫోటో, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ఫోటో. నాకు తెలిసి ఏ రాజకీయ నాయకుడి మీదైనా అవినీతి ఆరోపణలు ఉంటాయి, లేదా అరాచకాలు చేశాడు, విధ్వంసాలు చేశాడు అనే ఆరోపణలు ఉంటాయి, లేదా ఇతను అబద్ధాలు కోరు, నోరు విప్పితే అబద్ధాలు చెప్తాడు అనే ఆరోపణలు ఉంటాయి, లేదా ఇతను ఒక సిల్లీ ఫెలో, సిల్లీగా రాజకీయాలు చేస్తాడు, ఇతని మీద సెటైరికల్, ఇతను ఒక కమీడియన్ అనే ఆరోపణలు ఉంటాయి, విమర్శలు ఉంటాయి. ఈ అన్ని క్వాలిటీస్ ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిలోనే. సో ప్రత్యర్థులు ఎవరైనా ట్రోల్ చేయాలంటే జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఇంకా ఎవరిని ఎక్కువ ట్రోల్ చేయలేరు. బహుశా ఈ దేశంలో ఎక్కువ ట్రోలింగ్స్ గురవుతున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారే. ఆయన పాలన, ఆయన అధికారంలో ఉన్నప్పుడు, ఆయన ప్రత్యర్థిగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ఆయన మాట్లాడినా, ఆయన ఎక్స్ప్రెషన్ ఇచ్చినా, ఆయన బటన్ నొక్కినా, ఆయన ఏ వేడుకకి వెళ్ళినా, ఆయన ఏ కార్యక్రమానికి వెళ్ళినా ప్రతి చోట కూడా ఏదో ఒక రకంగా తన రాజకీయ ప్రత్యర్థులకు, ట్రోలర్స్కు స్టఫ్ ఇచ్చే వెళ్తారు.
పైగా ఆయన మీద విపరీతమైన ఆరోపణలు. 2019 ఎన్నికలకు ముందు విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో జరిగిన కోడికత్తి ఘటన దగ్గర నుంచి, 2024 ఎన్నికలకు ముందు విజయవాడ ఎన్నికల ప్రచారంలో జరిగిన గులకరాయి ఘటన దగ్గర నుంచి, తన ఇంట్లో సొంత బాబాయి హత్య కేసును 5 ఏళ్ళు అధికారంలో ఉన్నా సరే పూర్తి చేయలేదు, పూర్తిగా ఇన్వెస్టిగేట్ చేయించలేదంటే తన వాళ్ళ మీదే అనుమానాలు ఉన్నాయి అనే ఒక పెద్ద ఆరోపణ దగ్గర నుంచి, అవినీతి కేసులు, సిబిఐ కేసులు, సిఐడి కేసులు, ఇలా అదేమిటి ఒకటేమిటి ఎన్నెన్నో ఉన్నాయి. సో చంద్రబాబు నాయుడు గారి మీద కొన్ని ఉండొచ్చు, నారా లోకేష్ గారి మీద కొన్ని ఉండొచ్చు, పవన్ కళ్యాణ్ గారి మీద కొన్ని రకాలు ఉండొచ్చు. కానీ ఈ అన్ని రకాలు ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే వైసీపీ వాళ్ళు వాళ్ళ రాజకీయ ప్రత్యర్థులకు ఒక దెబ్బ కొడితే వాళ్ళు తిరిగి 4 దెబ్బలు కొట్టినా 5 దెబ్బలు కొట్టినా సిద్ధమవ్వాలి. సో అందుకే ఇప్పుడు సోషల్ మీడియాలో నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేజీల్లో పోస్ట్ చేసిన చంద్రబాబు నాయుడు గారి ఫోటోలో, లేదంటే పవన్ కళ్యాణ్ గారి ఫోటోనో, లేదంటే లోకేష్ గారి ఫోటో కంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు పోస్ట్ చేసిన జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోకే సోషల్ మీడియాలో ఎక్కువ క్రేజ్, ఎక్కువ షేర్స్, ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి, ఎక్కువగా చర్చనీయాంశంగా ఉంది. ఎందుకంటే వాళ్ళ పక్కన ఆ ఐటమ్స్ అన్నీ పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెట్టి. ఎందుకు ఈ వికృతమైన పోస్టులు? ఒకటిచ్చి రెండు కాయడం ఎందుకు? చిన్నపిల్లలు అలాగే చేస్తుంటారు వీధుల్లో, స్కూళ్ళల్లో చిన్న పిల్లలు దెబ్బలాడుకుంటారు చూడండి, ఫైట్ చేసుకుంటారు వాళ్ళు, ఒకటి ఒకటి కొట్టి రెండు కాసే రకం అంటారు వాళ్ళని. సో ఇప్పుడు పార్టీల్లో కూడా అలాగే ఉంటే ఎలా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇదేం వికృతానందం, ఇదేం సరదా, ఎందుకు అది పోస్ట్ చేయడం? దానివల్ల ఏమైనా ఒరిగిందా? తిరిగి కాయడం తప్ప. సో అఫీషియల్, నేను ఇక్కడ అఫీషియల్ హ్యాండిల్లో పోస్ట్ చేయడాన్ని తప్పు పడుతున్నా. సరే, ఆ అభిమానులు సోషల్ మీడియా కార్యకర్తలు ఏదో పోస్ట్ చేశారంటే అనుకోవచ్చు. అఫీషియల్ హ్యాండిల్లో ఎంత డిగ్నిటీ ఉండాలి, ఎంత ప్రొఫెషనలిజం ఉండాలి, ఎంత అథెంటికేషన్ ఉండాలి, ఎంత బాధ్యత ఉండాలి. సో అవేమీ లేవన్నమాట. Thank you.